సో నమస్తే అండి. ఇప్పుడు ఈ స్టాల్ అక్కడ వెనకాల లెఫ్ట్ సైడ్కి చూస్తారు మీరు, అన్నపాత్ర అని ఒకటి ఉంటుంది స్టాల్. అన్నపాత్ర ఐడియా ఏంటంటే, ఇప్పుడు మనము ప్రతిదానికి ప్లాస్టిక్ వాడుతున్నాం, గ్లాసుల నుంచి స్పూన్ల నుంచి అన్ని. సో డిస్పోజబుల్ అనగానే ప్లాస్టిక్ వస్తుంది. సో ఇప్పుడు హాల్లో ఇప్పుడు హేమ మేడంతో కోఆర్డినేట్ చేస్తున్నాం. ఇక్కడ ఇన్ఛార్జ్ హాల్లో ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడో బయట స్టార్ట్ కంటే మనది మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దామని హాల్లో ఇప్పుడు మూడు విషయాలు, మూడు పదార్థ అంటే ఉంటాయి, గ్లాసులు, ప్లేట్లు, స్పూన్లు. సో ఫస్ట్ ఈ మూడు ఎవరు వచ్చినా ఇక్కడ హాల్లో బుక్ చేసినా ప్లాస్టిక్ లేకుండా ఉట్టి మనము డిస్పోజ్ అంటే న్యాచురల్గా డికే అంటే ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ పెడదామని డిసైడ్ అయినాం. సో ఇప్పుడు కొత్త బుకింగ్స్ అన్నీ ఆ దాని మీదనే చేసే ప్లాన్లు ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఇది మూలం అనే ఒక ఇనిషియేటివ్ CSR ఫౌండేషన్ ద్వారా రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ మూలం ఇనిషియేటివ్స్ ద్వారా మన సాంప్రదాయాలను, పద్ధతులను రకరకాల కార్యక్రమం ద్వారా ఇక్కడ మరి కృష్ణాలో చేస్తూ ఉండేవాళ్ళం. అందులో భాగంగానే ఇప్పుడు మన gramabharati mulamsantha కూడా జరుగుతుంది. ఆ మూలం ఇనిషియేటివ్లో ఇంకో కొత్త ఆలోచన ఇదన్నమాట, అన్నపాత్ర. ముఖ్యంగా మనం ఏంటంటే గత పది పదిహేను సంవత్సరాల క్రితం చూసుకుంటే మన ఇళ్లలో ఫంక్షన్స్ ఏవైనా బయట ఏవైనా కానీ మనం టెంట్ హౌస్ నుంచి స్టీల్ సామాన్ తెచ్చుకొని చేసేవాళ్ళం. పెద్ద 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 ఫంక్షన్ హాల్స్లో కూడా అవన్నీ ఉండేవి. రాను రాను ఏమైపోయింది, మనకి డిస్పోజబుల్స్ వచ్చాయి, ప్లాస్టిక్ డిస్పోజబుల్స్, ఆ ప్లేట్సే కానీ గ్లాసే కానీ. సో ఇది చాలా కన్వీనియంట్ అయిపోయి మనందరం కూడా ఈవెంట్స్ అప్పుడు ఒకప్పుడు ఏంటంటే కుటుంబం నుంచే వడ్డన కానీ అన్ని ఏర్పాట్లు కానీ చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అన్ని అవుట్సోర్స్ చేస్తున్నాం కాబట్టి ఆ కన్వీనియన్స్ కోసం ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్స్ అన్ని మనకి మన ఫంక్షన్ హాల్లోకి మనకు వచ్చేసాయి. అవి ధర కూడా తక్కువ కాబట్టి అది ఈజీగా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అందరం అవే కొనుక్కుంటూ కొన్ని దశాబ్దాల నుంచి అవే నడుస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే గత ఐదు పది సంవత్సరాల నుంచి అందరికీ ఒక ఆలోచన వస్తుంది, ఇది పర్యావరణ హితంగా ఆరోగ్యం గురించి. ఈ ఆలోచన అనేది ప్రతి సంవత్సరానికి చాలా తీవ్రంగా మనకి జరుగుతున్న పరిణామాలను బట్టి మనుషులలో కూడా ఆ ఒక మార్పు అనేది వస్తుందన్నమాట. అందులో భాగంగా మనం ప్రతి ఫంక్షన్స్లలో, ఈవెంట్స్లలో ఏది చేసుకున్నా వచ్చే అతిథులకి మంచి భోజనం ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాం. అన్నిటికీ బడ్జెట్ కేటాయించుకుంటాం, ఆ పెళ్ళిళ్ళే కానీ ఎలాంటి ఫంక్షన్సే కానీ. తీరా మన పాత్రలకు వచ్చే వరకు అక్కడ కాంప్రమైజ్ అయిపోతాం. బడ్జెట్ ఉండకపోవడం కావచ్చు, సమయం ఉండకపోవడం కావచ్చు, ఎక్కడో దగ్గర మార్కెట్లో ఏదుంటే అది తీసుకొచ్చేసేయండి అని మనం వాళ్ళకి చెప్పి తెప్పిస్తూ ఉంటాం. అక్కడ ఎక్కడైతే మనం అక్కడ అది నెగ్లెక్ట్ చేయడమో దాని మీద మళ్ళీ మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే మనం వచ్చే అతిథులకి ఇచ్చే భోజనం ఎంత ముఖ్యమో ఆ పదార్థాన్ని పెట్టే పాత్ర కూడా అంత ముఖ్యం అనమాట. ఇప్పుడు మనం చాలా వరకు చూస్తూ ఉంటున్నాం న్యూస్లలో, వేడి వేడి టీని కానీ వేడి వేడి పదార్థాలు కానీ ప్లాస్టిక్ గ్లాసులలో, ప్లాస్టిక్ కోటెడ్ పేపర్ గ్లాస్లో తాగడం వల్ల ఇవన్నీ కూడా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ అని తెలుస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మన ఆరోగ్య రీత్యా కానీ పర్యావరణ రీత్యా కానీ వీటికి ప్రత్యామ్నాయాలు ఏమున్నాయి అనేటిది మనకి సాంప్రదాయంలోనే ఉన్నాయి. మనం ఒకప్పుడు విస్తరాకుల్లో తినేవాళ్ళం, అరిటాకుల్లో తినేవాళ్ళం. ఆ పద్ధతులు ఏంటంటే ఇప్పుడు బంతి భోజనాలు లేకపోవడంతో వాటిని మనము పెద్ద పెద్ద ఫంక్షన్స్ వల్ల వాటిని కోఆర్డినేట్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నీ వెళ్ళిపోయాయి అనమాట. సో దానికి ప్రత్యామ్నాయంగా ప్రస్తుతం ఉన్న బఫే సిస్టంలో కూడా మనకి అడ్డాకుతోటి మోదుగాకుతోటి ప్లేట్స్ వచ్చాయి. ఏదైతే మనం ప్లాస్టిక్ బఫే ప్లేట్స్ వాడతామో వాటన్నిటి కూడా ప్లాస్టిక్ లైనింగ్ ఉంటాయి. వాటికి ప్రత్యామ్నాయంగా మనకి అడవుల్లో దొరికే మోదుగాకులు కానీ అడ్డాకులు కానీ వాడి అదే కార్డ్బోర్డ్ అట్టకి వాటిని స్టిఫ్గా చేసి చేస్తున్నారనమాట. ఇది గత ఐదు సంవత్సరాల నుంచి చాలా ప్రీవేలో ఎంతో మంది చేస్తూ ఉన్నారు. సో మన ఈ అన్నపాత్రలో భాగంగా కూడా అడ్డాకు, మోదుగాకు, చెరుకు పిప్పితోటి, తర్వాత వక్కాకుతోటి ఈ ఏదైతే ప్రకృతి ద్వారా వచ్చిన ప్రత్యామ్నాయ ఆకులు ఉన్నాయో ఆకుల ద్వారా ఈ ప్లేట్స్ తయారీ అవుతున్నాయి అనమాట. సో ఈ అన్నిటినీ కూడా మనం ఈ మరికృష్ణ ఫంక్షన్ హాల్లో ప్రతి ఫంక్షన్స్కి ఇవే అందుబాటులో ఉంచాలనే ఒక ఉద్దేశంతో సార్ వాళ్ళు ఇది ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. సో దీన్ని గత ఉగాది ఉత్సవంలో కూడా మేము అనౌన్స్ చేశాము. సో ప్రతి మూలం సంతలో కూడా మనం దీనికి సంబంధించిన విషయాలు చెప్తూ ఈ పాత్రలే కాకుండా మనం ఈ పాత్రలు క్యారీ చేయడం కానీ వచ్చే వినియోగదారులకు ఏదైనా మనం ప్లాస్టిక్ కవర్లు వాడకుండా న్యూస్ పేపర్తో చేసిన బ్యాగ్లే కానీ కాటన్తో చేసిన బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ విధంగా ఈ యొక్క గ్రామభారతి మన మూలం సంత పదవ సంత నుంచి ఏంటంటే ఇది కొంచెం స్ట్రిక్ట్గా సీరియస్గా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం అనమాట. సో మనకి ఇక్కడ అన్నపాత్రకు సంబంధించిన అన్ని ఒక సెక్షన్ ఉంటుంది ఇక్కడ మరికృష్ణ హాల్లో. ఎవరికి ఎప్పుడు ఏ కావాలన్నా మీ ఫంక్షన్స్కి మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎంత క్వాంటిటీ కావాలన్నా చిన్న సైజు దొప్పల నుంచి పెద్ద సైజు బఫే ప్లేట్స్ వరకు మనకి అయ్యప్ప పూజలకు కానీ వేరే వేరే పూజలకు కూర్చోవడానికి పద్నాలుగు ఇంచుల బఫే సిట్టింగ్ ప్లేట్స్ కూడా ఉంటాయన్నమాట. సో అన్ని రకాల వస్తువులు మనం ఇవి వాడుతూ మనం పర్యావరణాన్ని కాపాడుతూ మన ఆరోగ్యాన్ని కూడా వీలైనంతలో ఇవి ఉపయోగించడంతో మన ఆరోగ్యానికి హాని కలిగించకుండా చూసుకోవాలి. మెయిన్ ఇది ఉద్దేశం. దీంట్లో మనకి స్పూన్స్ కూడా వస్తాయి, వుడెన్ స్పూన్స్ కానీ వకాకుతోటి స్పూన్స్ వస్తున్నాయి. సో మనం ఏదైతే మనం ఫంక్షన్స్లో వాడే పదార్థాలు ఉంటాయో ఫుడ్ తినడానికి స్పూన్స్ కానీ గ్లాసెస్ కానీ స్ట్రాస్ కానీ ప్లేట్స్ కానీ దొప్పలు కానీ ఇవన్నీ కూడా మనం ప్రకృతి సిద్ధంగా దొరికేటివి. మనకి మీకు అందుబాటులో ఇక్కడ ఉంటాయి. మీరు ఒకవేళ ఇక్కడ నుంచి దూరంగా ఉంటే మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే వీలైతే ఆ ప్రత్యామ్నాయాలకు వెళ్ళండి. మనం బయట గప్చు గప్చు పండ్లు కానీ ఎక్కడ చూసినా కానీ వైట్ కలర్ స్టైరోఫోమ్ స్టైరోఫోమ్ కూడా వాడుతూ ఉంటాం. అవి ప్లాస్టిక్ కన్నా చాలా ప్రమాదం అనమాట. అవి తింటే వేడివేడి పదార్థాలు అందులో క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ బాడీలోకి వెళ్తాయి, అవి తొందరగా డీగ్రేడ్ అవ్వవు అనమాట. ఇవి చాలా వరకు ఇంకా చాలా మందికి ఆ మైండ్లోకి అది రీచ్ అవ్వట్లేదు. చాలా ప్లేసెస్లలో కూడా ఇవే వాడుతున్నారు, ఎందుకంటే అవి చీప్గా వస్తున్నాయి కాబట్టి. సో మనం ఏ విధంగా అయితే ఆరోగ్యపరంగా గో ఆధారిత ఉత్పత్తులు కానీ ఆర్గానిక్ ఉత్పత్తులు కానీ వాడుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాము గత ఐదు పది సంవత్సరాలుగా. సో ఆ తినే పదార్థాలు కూడా వాడే పాత్ర కూడా చాలా ముఖ్యం అనమాట. సో ఆ ఉద్దేశంతో అన్నపాత్ర అనే పేరుతో ఈ యొక్క మూలం ఇనిషియేటివ్ ద్వారా ఈ అన్నపాత్ర బ్రాండ్ని తీసుకొస్తున్నాము. సో ప్రతిసారి కూడా మనకి దీనికి సంబంధించిన ప్రోడక్ట్స్ మన భోజనంలో కూడా మధ్యాహ్న భోజనం ఏదైతే ఉంటుందో ఇదే పాత్రలు వాడుతూ ఉంటాం అనమాట. ఇక్కడికి వచ్చిన స్టాల్ హోల్డర్స్ కానీ వినియోగదారులు కానీ ఇంకా విజిటర్స్ ఎవరైనా కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ అన్నపాత్ర అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు బల్క్లో ఏవైనా అవైలబుల్ ఉంటాయి. మీరు మీరు మీ పలానా ప్రాంతాల్లో కావాలంటే కూడా మేము అందుబాటులో ఇవ్వగలుగుతాం అనమాట. ధన్యవాదాలు.
మన ప్రాంతంలో వేల ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, వందలు కాదు వేల ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. కానీ ఈ మార్పు ఈ ఫంక్షన్ హాల్లో కృష్ణ గారు తీసుకురావడం, భరత్ దానికి సహకరించడం అనేది గొప్ప విషయం. అన్ని ఫంక్షన్ హాల్స్కి ఈ వేదిక ద్వారా ఒక మెసేజ్ మా మా ద్వారా అందిస్తున్నాం. మీరు కూడా మీ ఫంక్షన్ హాల్స్లో వచ్చే వారు ఎవరైతే ఫంక్షన్ చేసుకుంటామంటారో మీరు పర్యావరణానికి హాని చేసే ఏ వస్తువుల్ని వాడమంటేనే మా ఫంక్షన్ హాల్ మీరు వినియోగించుకోవచ్చు. ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. డెకరేషన్ నుంచి ఈ తినే వస్తువుల వరకు అన్నిటికీ ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. అవి మేము అందుబాటులో ఉంచుతామని చెప్పేసేసి ఒక ఆశ్వాసాన్ని ఫంక్షన్ హాల్స్ ఇస్తే గనక తప్పకుండా ఆ హాల్స్ బుక్ చేసుకునే వాళ్ళు పర్యావరణానికి అనుసంధానంగానే పనిచేస్తారు. అది వచ్చే అతిథులకు కూడా మంచిది. అతిథి దేవోభవ అంటాం. అతిథికి మనము అనారోగ్యాన్ని అందించే వస్తువుల్లో మనము మన అన్నంని వడ్డించడం అనేది మంచి విషయం కాదు. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ వస్తువులు ఇంకేదైనా ఫంక్షన్ హాల్స్లో కావాలన్నా, ఫంక్షన్స్లో కావాలన్నా ఎలా సంప్రదించాలి భరత్ చెప్పండి.
ఇప్పుడు ఇమీడియట్ అయితే ఈ నంబర్ పెట్టుకోండి, హాల్ నంబరే nine zero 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 one two one zero one zero మనందరికి ఉంది. ఇంకో నంబర్ కూడా దీని సిస్టమ్ అన్న పాత్ర కోసం ఇంకో స్పెషల్ నంబర్ కూడా ఇప్పుడే చెప్తాడు సాయి. The idea ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ హాల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. హాల్ మెయిన్ రిసెప్షన్లోనే దాని ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు సెపరేట్ సెటప్ సెపరేట్ ఏం లేదు, హాల్ రిసెప్షన్లోనే మీరు చేయొచ్చు. సో ఫస్ట్ కస్టమర్ సిస్టమ్కి ఫస్ట్ కన్జ్యూమర్ హాలే. సో హాల్ ఉన్న వాళ్ళు అందరం మనము కింద ఏ ఫంక్షన్ అవుతున్నా వాడతాం. అది మనం వాడే కొద్దీ ఇప్పుడు ఏమేమి అవసరం ఉంటాయి, ఎట్లా చేస్తే బెటర్ ఉంటుంది చూసుకొని అందరూ బయట హాళ్ళకు వేరే చోట్లకు అన్ని తీసుకుపోవచ్చు మీరు.
Eight two four seven double four one six three five. I repeat it, eight two four seven double four one six three five. ఈ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు కాల్ చేయగలిగితే మీకు ఉత్పత్తులకు సంబంధించి వివరాలు చెప్తాను.
ఇప్పుడు ప్లేట్కి రెండు మూడు వందలు ఖర్చు పెడుతుండొచ్చు తిండికి మనం. ఇది ఐదు రూపాయల, పది రూపాయల, పదిహేను రూపాయల దాంట్లో ఆ ఫరక్, ఆ డిఫరెన్స్ లా వాతావరణం ఎన్వైరన్మెంట్కి ప్రాబ్లం చేయకుండా, మన శరీరం మన ఆరోగ్యానికి ప్రాబ్లం చేయకుండా, అంటే ఉన్న సొల్యూషన్ ఉంది, రెడీ ఉంది అంటే తీసుకోవాలి. మూడు వందలు ఖర్చు పెట్టినప్పుడు ప పదో పదిహేను రూపాయలు డిఫరెన్స్ మీద ఐదు పర్సెంట్ కాదు ఆరోగ్యము, ఎన్వైరన్మెంట్, మన ఆ ఎక్స్పీరియన్స్ కూడా. మీరు ఇప్పుడు పోయి తింటున్నప్పుడు చేస్తున్నప్పుడు అరే న్యాచురల్ ప్రోడక్ట్ అంటే న్యాచురల్ అంటున్నప్పుడు ఒక మంచిగా మనసుకు కూడా ఒక మంచిగా పాజిటివ్గా ఉంటుంది, సంతృప్తి ఉంటుంది అక్కడ మనకు. సో మీరు ఎక్కడ మీకు ఛాన్స్ ఉన్నా యూజ్ చేయండి. మీకు ఏమైనా ఐడియాలు ఉన్నాయి, ఇట్లాంటిది ఇక్కడ దొరుకుతుంది మంచిగా ఉంది అని చెప్పేది ఉన్నా మాకు చెప్పండి. సో మేము కూడా నేర్చుకుంటున్నాం, ఇది ఎక్స్పర్ట్ కాదు, మేము నేర్చుకుంటాం. మీ అందరితో కలిసి ముందుకు పోదాం, ఈ జర్నీని అంటే గట్టిగా చేద్దాం మనం. సో thank you అండి అందరికి.
కుసుమ గారు మన గో ఉత్పత్తులు నేర్చుకున్నారు ఆన్లైన్లో, మన మన కార్యక్రమాలు చూసి. ఆన్లైన్లో గో ఉత్పత్తులు నేర్చుకోవడం చూసి నేర్చుకుని తయారు చేసి వాటిని విక్రయించడమే కాకుండా ఇప్పుడు చాలా దూరం వెళ్తున్నారు. ఎన్నో కొత్త కొత్త వస్తువులు ఆవిడ సృష్టిస్తున్నారు, తయారు చేస్తున్నారు. నేను గుర్తు గుంటూరు వెళ్ళినప్పుడు ఆవిడ కొన్ని సులభతరమైన వస్తువుల్ని కూడా తయారు చేసింది చూపించారు. ఆ తర్వాత ఈ మధ్య పద్మ గారు కొంతమందిని ప్రోత్సహించి గవర్నమెంట్ ద్వారా కొన్ని వస్తువులు తయారు చేయడం నేర్పించడానికి వాళ్ళని పంపించినప్పుడు ఆ బృందంలో కుసుమ గారు కూడా ఉన్నారు. కొన్ని వస్తువులు నేర్చుకుని వచ్చారు. ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి మనకి ఇప్పుడు చూపిస్తారు.
అందరికీ నమస్కారం అండి. జై గోమాత, జై భూమాత. గోమాత భూమాత సస్యశ్యామలంగా ఉంటేనే మానవ మనుగడ అనేది ముందుకు కొనసాగుతుంది అని పెద్దవారందరూ కూడా చాలా చాలా కష్టతరమైన పనులన్నీ కూడా మనకి తేలికం చేశారు. నా వంతుగా నేనేం చేయగలుగుతాను అని ఆలోచించి ఈ గో ఉత్పత్తులను ఆన్లైన్లో నేర్చుకుని చేస్తూ ఉంటే మన గ్రామ భారతి తరపు నుంచి సూర్యకళ మేడం గారు మంచి ఎక్కడున్నా మేము ప్రోత్సహిస్తామని చెప్పి నన్ను వెన్నంటి ముందుకు నడిపించారు. ఆ ప్రోత్సాహంతోనే మన ఆర్ఎస్ఎస్ వాళ్ళ ద్వారా, మన పద్మ మురళీధర గోదావరి పద్మ గారి ద్వారా మన మహారాష్ట్ర ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి ఉత్పత్తులు కూడా వారు నేర్పించారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో చేయొచ్చు అని చెప్పి వారు నిరూపించారు. ఆ ఉత్పత్తులు కొన్ని చేస్తున్నాము, వాటి గురించి వివరిస్తాము. ఇది గోమూత్రంతో ఫ్లోర్ క్లీనర్ అనమాట. మనం వాడే ఉత్పత్తులు ఏవైనా కానీ మనకి కూడా ఎటువంటి హానికరాలు ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు నేర్పించారు. క్రిమికీటకాదులు కూడా రావు. మనం గోమూత్రంతోనే ఇల్లు శుద్ధి చేసుకుంటాము. ఆ విధంగానే గోమూత్రంతో ఫ్లోర్ క్లీనర్ నేర్పించారు. పంచగవ్యాలతోనే ఈ ఉత్పత్తులన్నీ కూడా హెర్బల్స్ పంచగవ్యాలతో నేర్పించారు. ఇది లాల్ దంతమంజన్, ఎర్ర పళ్ళపొడి అనమాట. మనకి పళ్ళకి సంబంధించిన హెవీగా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇది ఒక డబ్బా వాడే లోపే వాళ్ళకి క్లియర్ అవుతుంది. ఇది వచ్చేప్పటికి ఫేస్ ప్యాక్, న్యాచురల్గా ఉండే ఫేస్ ప్యాక్ అనమాట. ఎటువంటి హానికరమైన కెమికల్స్ దీంట్లో లేవు, పూర్తిగా న్యాచురల్ పద్ధతిలో ఇవి. హెయిర్ ఆయిల్, ఈ హెయిర్ ఆయిల్ కొబ్బరి నూనె, ఆవు పాలు, కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలతో చేసింది. ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రిమూవ్ అవుతాయి అనమాట. ఇది సోప్స్, ఇప్పుడే పుట్టిన పిల్లలకు కూడా వాడటానికి అనువుగా వాళ్ళు నేర్పించారు ఈ సోప్స్ కూడా. తర్వాత ఏమంటే మన ఆడవాళ్ళ సమస్యలు ఆడవాళ్ళకే తెలుస్తాయని ఇంట్లో పూజా సామాన్లు కానీ ఇత్తడి రాగి వెండి క్లీన్ చేసుకోవాలన్నా కూడా చాలా కష్టతరంగా ఉంది ఈ రోజుల్లో. అలా న్యాచురల్ పద్ధతిలో చేయాలి అని చెప్పి డిష్ వాష్ లిక్విడ్ తయారు చేశాము. అలాగే
చూపించాలి.
గోమయ భస్మంతో డిష్ వాష్ పౌడర్ తయారు చేశాము. పాక శుద్ధి లేనిదే పాత్ర శుద్ధి ఎంత అవసరమో అని నిరూపించాలని చెప్పి నేను చాలా పట్టుదలగా ఈ ప్రోడక్ట్ని తయారు చేయడం జరిగింది. మీ అందరి ముందే ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి, దానివల్ల ఎలా వైట్నెస్ వస్తుంది, క్లీనింగ్ అవుతుంది, వైట్నెస్ రావాలనేది మెయిన్గా పట్టుకున్నాము. ఈ ఈ పౌడర్ వాడినాక ఈ నీళ్లు కూడా మొక్కలకు పోసినా కూడా చాలా మంచిది. నేను ఒకసారి మీకు ఇది ఎలా కూడా చూపిస్తాను. రాగి పాత్ర ఇది ఇలా ఉంది. నేను పౌడర్ యూజ్ చేయకముందు ఇలా ఉంది. మీ ముందే తీసి చూపించింది పౌడర్ ఇది. ఈ పౌడర్ యూజ్ చేయడం వల్ల రాగి పాత్ర రాగి పాత్ర ఎంత తెల్లగా వచ్చిందో చూడండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో చేసినవి. Number nine three four six three seven two five six nine. ఎవరైనా కావాలి అంటే శాంపిల్ ప్యాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ధన్యవాదాలండి. ఇలాంటి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి గ్రామ భారతి వాళ్ళు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ.
కుసుమ గారు చేస్తున్న ఈ ప్రయత్నం విజయవంతం అవుతుంది, ఇంకా అవ్వాలి. ఎవరైనా నేర్చుకోవాలన్నా కూడా కుసుమ గారిని సంప్రదించవచ్చు. ఈ వస్తువులు తీసుకోవాలన్నా కూడా ఆవిడని సంప్రదించి ఈ వస్తువులు తీసుకొని మీరు కూడా మీ ఇంట్లో ఈ వస్తువుల్ని మిగతా వారికి అందించడానికి ప్రయత్నం చేయండి. అభినందనలు కుసుమ గారు. ఇలాగే మీరు కొత్త కొత్త వస్తువులు నేర్చుకుంటూ మాకు అందిస్తూ, అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తూ, గోవులను రక్షిస్తూ, కుసుమ గారి ఇంట్లో గోవు కూడా ఉంటుంది. మేము
చిన్న దూడ పుట్టింది, మహాలక్ష్మి అని పేరు పెట్టాము. అది తిరుగుతూ ఉంటే ఎంత ఆనందం అంటే పసిపిల్లలు ఇంట్లో పారాడుతుంటే ఎలా ఉన్నా అంత ఆనందంగా ఉంది.
వారింటికి వెళ్ళినప్పుడు నేను మా శ్రీవారు ఎక్కువ సమయం ఆ గోవుతోటే గడిపాము. ఎందుకంటే ఒక ఇంట్లో గోవుని చూసి ఎన్ని రోజులైందో. ఓ అదృష్టవంతులు వాళ్ళ ఇంటి యజమాని కూడా ఇలాంటి అభిరుచులు పెట్టుకుని చాలా చక్కగా వాళ్ళ ఇంటిని తీర్చిదిద్దుకున్నారు, గోవును పెట్టుకున్నారు. అలాంటి ప్రాంగణంలో ఉండడమే కాకుండా గోవుల్ని వారి క్షేత్రంలో కూడా కుసుమ గారు వారి శ్రీవారు చూసుకుంటున్నారు అపురూపంగా. ఇలాంటి వాళ్ళని చూస్తే మనకు కూడా అలాంటి ప్రయత్నాలు చేయాలన్న ప్రోద్బలం దొరుకుతుంది. నేను అంత అదృష్టవంతురాలు అంత అంత అదృష్టవంతురాలిని కాదు, ఇంకా మా ఇంట్లో గోవు రాలేదు. ఆ గోవు రావాలని మీరు కూడా నా నాలాంటి వాళ్ళ కోసం ఆశించాలని మనసారా కోరుతున్నా. ధన్యవాదాలు.